ఎండలు తగ్గుముఖం పట్టాయి, చిరుజల్లులు మొదలైపోయాయి. సీజన్ మారుతోంది. ఒక్కసారిగా సీజన్ మారేసరికి జలుబు, దగ్గు వస్తుంటాయి. అందుకే జలుబు, తలనొప్పి, దగ్గు లాంటివి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇలా సీజన్ మారినప్పుడల్లా ఇబ్బంది పెట్టే ఇలాంటి సమస్యల నుంచి తప్పించుకోవాలంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచే సిట్రస్ పండ్లను తీసుకోవాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. నిజానికి నిమ్మ వల్ల శరీరానికి ఎంతో మేలు చేకూరుతుంది, చురుకుదనం లభిస్తుంది, వ్యాధి నిరోధక వ్యవస్థ పునరుత్తేజం అవుతోంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. కాబట్టి రోజుకు ఒక గ్లాస్ చొప్పున తరచుగా నిమ్మరసం తీసుకుంటూ ఉంటే జలుబు లాంటి ఇబ్బందులు తగ్గుతాయి. సిట్రస్ పండ్లతో పాటు ఆకుకూరలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ మంచి పోషకాలను అందించడమే కాదు, వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.